హలో అండి. అందరికీ నమస్కారం. ఈరోజైతే మన అప్పలాయగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి దగ్గర అయితే వంటలు జరుగుతున్నాయండి. ఇక్కడ అన్నం కుకింగ్ అయితుంది. అన్నాన్ని వంచుతున్నారు. ఇక్కడ ఒక అక్క మంగక్క అని ఉంది. వంకాయలన్నీ తరుగుతా ఉంది చూడండి. సాంబారు ప్రిపరేషన్. రైస్ అలా 3, 4 గుణాలు పెట్టేసి వన్ బై వన్ చేస్తానే ఉంటారు అన్నయ్య వాళ్ళైతే. ఇక్కడ మన 11:30 వరకు డోనర్స్ ఇచ్చేదాన్ని బట్టి ఇక్కడ పెళ్లి రోజు కానీ, మన పుట్టినరోజులకు కానీ చాలామంది డోనర్స్ ద్వారా ఇక్కడ మనం అన్నదానం చేయడం జరుగుతుందండి. వాళ్ళు ఎక్స్ట్రా ఐటమ్స్ చెప్పేదాన్ని బట్టి కూడా ఎక్స్ట్రా ఐటమ్స్ చేస్తారు. ఈరోజు వచ్చి పాయసం, పచ్చడి, క్యారెట్ తాలింపు, వెజిటేబుల్ సాంబార్, రైస్, అప్పలాలు, రసం, మజ్జిగ. అన్నీ పర్ఫెక్ట్గా చేసేస్తారు. టైంకి మొత్తం అయిపోతుంది. ఇంకా మజ్జిగ 12కి అంతా రెడీ చేసేస్తారు. 12:30కి సార్ వాళ్ళు వచ్చేసి గోవిందం పెట్టి అందరికి భోజనం పెడతారు. చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆహారం తింటూ ఉంటారు. ఇది దేవస్థానం నుంచి అయితే కాదండి, డోనర్స్ ఇచ్చేదాన్ని బట్టే ఇక్కడ వీళ్ళు చేసేది. వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఇంత అని నన్ను ఇస్తే 10,000కి 150 మందికి అని చెప్పి ఇస్తారండి. కానీ ఇక్కడ వాళ్ళు 200 మంది దాకా కూడా పెడతారు. భోజనము మట్టుకి బాగా చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుంది. ఇక్కడ వీళ్ళే పని వాళ్ళు, వీళ్ళు చిన్నవాళ్ళు, వాళ్ళు పెద్దవాళ్ళు అనకుండా అందరూ బాగా కష్టపడి చేసుకుంటారండి. ఈ దేవస్థానంకి ఉన్న ప్రత్యేకత మీకు అందరికీ తెలిసిందే అనుకుంటా. అప్పలాయగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి దగ్గర ఆలయంలో నిత్యము అన్నదానం చేస్తుంటారు. ఇప్పుడు ఇతను మనకి డోనర్ వచ్చి హైదరాబాద్ నుంచి రవికుమార్ సార్ అండి. డైలీ చేపిస్తున్నారు 1 ఇయర్ వరకు. తను తన పిల్లలు అందరూ ఆయుర ఆరోగ్యాలతో మంచి చల్లగా ఉండాలన్నట్టుగా అర్చనలు చేస్తుంటారు స్వామివారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ బాగా వచ్చి కడుపు నిండా తినేసి స్వామివారిని దర్శనం చేసుకొని ఎంతో ఆనందంగా వెళ్ళాలని అందరూ కోరుకుంటూ ఉంటారండి. ఒకవేళ మీ అందరూ బిజీగా ఉన్నా ఎప్పుడో ఒకనొక సందర్భంలో వస్తారని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోని దయచేసి చూడండి ఒకసారి. వీళ్ళు చేసే ప్రాసెస్ కూడా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఏదైనా సందర్భంలో మీరు కూడా చేపించుకోవాలని అనుకుంటే ఒక చిన్న మెసేజ్ చేస్తే చాలండి, మేము మీకు కాంటాక్ట్ అవుతాము. మీ ఫోన్ నెంబర్ కానీ ఏదైనా ఉంటే కానీ మాకు మెసేజ్ చేయండి. ఇక్కడ మీరు ఒకవేళ వచ్చినా రాలేకపోయినా చేసి మీకు ఒక వీడియో పంపిస్తాము. మీరు ఇచ్చిన డోనర్స్ డబ్బు కూడా అక్కడ బోర్డు మీద రాసి అక్కడ ఆ రోజు అర్చన చేపించి ఎంతమందికి భోజనం పెట్టించారో అంతమందికి పెట్టినట్టు మీకు అన్ని క్లూ వీడియో ద్వారా పంపిస్తామండి. ఇది చేసే పద్ధతిలో కానీ, వాళ్ళు ఎక్కడ క్వాలిటీ విషయంలో కానీ, నీట్నెస్ల విషయంలో మాత్రం చాలా నీట్గా బాగా చేస్తారు.
గంట నింపే టైం లేదు మంగమ్మకి ఈరోజు.
ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాలని, దర్శించుకోవాలి స్వామివారిని ఆశిస్తున్నాను. ఇక్కడ ప్రసన్న వెంకటేశ్వర స్వామి అంటే కొంతమందికి డౌట్గా ఉంటారు. ఇక్కడ మన పక్కనే నారాయణవనం అని ఊరుందండి. నారాయణవనం నుంచి ఆకాశరాజు అయిన కుమారుడైన పద్మావతమ్మని కళ్యాణం చేసుకొని స్వామివారు వస్తే సిద్ధేశ్వర కొండకాడ సిద్ధేశ్వర స్వామి తపస్సు మెచ్చి ఆయన కోసం నీ కోరిక అనగా ఇక్కడ మీరు ప్రత్యక్షమై ఉండాలి స్వామి అని తను కోరిండంట. నా వేటికి ఈ కొండ నిలవలేదు కాబట్టి నేను నీ కొరకై ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ నిల్చుంటాను అని చెప్పి స్వామివారి పాదాలు ఇప్పుడు ఆ కొండపైన ఉన్నాయి. ఆయన కోరిక మేరకు ఇక్కడ ఆయన శిల అయి ఉన్నారు. ఆయన అంత బాగా సిద్ధేశ్వర స్వామి అలా ఈ గుడికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టోరీ ఉందండి. వచ్చి మీరు చూస్తే మనసు తరించిపోతుంది. ఒకసారి చూసినంటే మళ్ళా రావాలని. అన్నయ్య వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్ ఉన్నారు, టైం అవుతుంది మనకి. కరెక్ట్ కానీ వెజిటేబుల్ సాంబార్ అండి. మునక్కాయ, వంకాయ, ముల్లంగి, మామిడికాయలు అన్నీ వేసి సాంబార్ చేస్తున్నారు. రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. శనివారం రోజు చాలా జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి ఇక్కడ చూడండి ఎక్కడి వరకు ఉన్నారు లైన్ అయితే. శనివారం రోజు 1000 మంది దాకా తింటారండి భోజనం అయితే. గోవింద చెప్తూ భోజనం వడ్డిస్తాము. ఫస్ట్ గోమాతకు తీసుకెళ్తారు.
గట్టిగా గోవింద చెప్పాలా?
ఇలా అందరినీ గోవింద స్మరిస్తూనే భోజనం తీసుకొని అందరూ ఎంతో హాయిగా తినేస్తారండి. భోజనం చేసుకొని స్వామి దర్శనం చేసుకొని వెళ్తుంటారు. నేనైతే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Thank you for watching.